ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆదివారం 29 జూన్ 2025 పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల వారిగా ఫలాలు మరియు ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మఋతువు, ఆషాఢమాసము, శుక్లపక్షము, ఆదివారం. ఈరోజు భానువారం అని కూడా అంటారు, భానువాసరం అంటారు. ఈరోజు తిథి శుక్ల చతుర్థి చవితి. ఈరోజు ఉదయం 9:16 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల పంచమి వస్తుంది. ఈరోజు నక్షత్రము ఆశ్లేష నక్షత్రము ఉదయం 6:35 వరకు ఉంటుంది. తదుపరి మఘా నక్షత్రం ఉంటుంది. సూర్యోదయానికి ఆశ్లేష నక్షత్రం ఉంది కాబట్టి ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన శాంతులు చేసుకోవచ్చు ఈరోజు. ఇక కర్కాటక రాశిలో చంద్రుడు 27/6/2025 నుంచి 29 జూన్ 2025 వరకు సంచరిస్తాడు. వర్జం ఈరోజు సాయంత్రం 6:58 నుంచి రాత్రి 8:37 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు సాయంత్రం 5:09 నుంచి 6:01 వరకు ఉంటుంది. ఇక రాహుకాలము ఈరోజు సాయంత్రం 5:15 నుంచి 6:54 వరకు ఉంది. ఈరోజు అమృత గడియలు ఉదయం తెల్లవారుజామున 4:59 నుంచి 6:35 వరకు ఉంటాయి. యోగము ఈరోజు వజ్ర ఉదయం సాయంత్రం 5:58 వరకు. తదుపరి సిద్ధి యోగము. కరణము విష్టి ఉదయం 9:16 వరకు. తదుపరి భవ ఈరోజు సాయంత్రం 9 గంటల రాత్రి 9:14 వరకు. ఇక ఈరోజు సూర్యుడు మిథున రాశిలో 15 జూన్ 2025 నుంచి 16 జూలై 2025 వరకు సంచరిస్తుంటాడు. అశుభ సమయాల్లో గుళికా కాలాన్ని పరిశీలిస్తే మధ్యాహ్నం 3:37 నుంచి సాయంత్రం 5:15 వరకు. యమగంట కాలము మధ్యాహ్నం 12:19 నుంచి 1:58 వరకు. సూర్యోదయము 5:44 అవుతుంది. సూర్యాస్తమయము సాయంత్రము 6:54 అవుతుంది. చంద్రోదయము ఉదయం 9:23 అవుతుంది. చంద్రాస్తమయము రాత్రి 10:20 అవుతుంది. దిన ప్రమాణం 13 గంటల దిన ప్రమాణం 13 గంటల 9 నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నము 12:19 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము 10:50. ఇక ఈరోజు ఆదివారము పడమర దిశకు వారసులు అవుతుంది కాబట్టి పడమర దిశకు ప్రయాణం చేయకూడదు. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణం చేయకూడదు. ఈరోజు తప్పనిసరి పరిస్థితిలో పడమర వైపు వెళ్ళాలనుకుంటే నెయ్యి కానీ, పాన్ కానీ లేదా ఓట్స్ కానీ ఆహారంగా తీసుకుని బయలుదేరండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. అలా వెళ్ళడం వల్ల కూడా మీకు పోయిన పనులు సవిగా సాగుతాయి. ఇది ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉదయం 6:35 వరకు ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. ఈ ఆశ్లేష నక్షత్రము ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. అశ్విని మఘ మూల వారికి పరమమైతారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది. మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కృత్తిక ఉత్తరాషాఢ వారికి నైదుంతార కాబట్టి ఈరోజు అన్ని రకాల పనులను వాయిదా వేసుకోవడం మంచిది. ఇక రోహిణి హస్త శ్రవణం వారికి సాధనతార అవుతుంది. సాధనతారలో కార్యసిద్ధి, ఏ పని చేసినా కూడా మీకు అన్ని రకాలుగా విజయం లభిస్తుంది. ముఖ్యంగా కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇక మీ నక్షత్రం మృగశిర చిత్త ధనిష్ట ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా కూడా ఇబ్బందులే వస్తాయి కాబట్టి వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఉప్పు దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిషం అయితే క్షేమతార అవుతుంది. క్షేమతారలో అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటారన్నమాట. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపార పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు, కొత్త వాహనాలు కొనడానికి కూడా బాగుంటుంది. అవన్నీ క్షేమంగా ఉంటాయి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తారు. విపత్తారులో ఏ పని చేసినా కూడా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, ధననష్టం ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఇక మీ నక్షత్రము పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర అయితే సంపత్తారలో ధన విషయం కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యాన్ని కొలత ఉంటుంది, బుధుడు అధిపతి కాబట్టి. ఇక తారాబలము ఉదయం 6:30 తర్వాత నుండి ఈరోజు మఘా నక్షత్రం వస్తుంది. అశ్విని మఘా మూల వారికి జన్మతార పనికిరాదు, ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి పరమై తార, కష్టం మీద పనులు పూర్తవుతాయి. కృత్తిక ఉత్తరాషాఢ వారికి మిత్రతార కాబట్టి చాలా బాగుంటుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఇక మృగశిర చిత్త ధనిష్ట వారికి రోహిణి హస్త శ్రవణ వారికి నైతంతార అవుతుంది కాబట్టి ఎలాంటి పని చేస్తుందో ఇబ్బందులు వస్తాయి, వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధనతార అవుతుంది. సాధనతారలో ఏ పని చేసినా కార్యసిద్ధి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది.
తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. విశాఖ పునర్వసు విశాఖ పూర్వభాద్ర క్షేమతార. క్షేమతారలో ఏ పని చేస్తే క్షేమంగా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర విపత్తార కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, మధ్యలో పనులు ఆగిపోతాయి, వాయిదా వేసుకోవడం తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సంపత్తార, ధన విషయం కాక అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. చంద్రబలం ఉండే రాశులు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభం మరియు మీనరాశులకు చంద్రబలం ఉంటుంది. ధనుస్సు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు ఉంటారు. చంద్రుడు కాబట్టి చంద్రుడు నాలుగో ఇంట్లో, ఎనిమిదో ఇంట్లో, 12 ఇంట్లో సంచరిస్తున్నప్పుడు శుభకార్యాలు చేయడం కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ మంచిది కాదు. ఇక ఘాతువారము ఈరోజు మేషరాశి వారికి ఘాతువారం అవుతుంది. ఈరోజు ఆదివారము సూర్యారాధన అధిక శుభఫలితాలు ఇస్తాయి. ఆదిత్య ఉదయ పారాయణము నేత్ర చర్మ సంబంధమైన అనారోగ్య నివారణకు, గవర్నమెంట్ ఉద్యోగానికి ఎవరికైతే ప్రయత్నిస్తారో వారు ఆదిత్య ఉదయాన్ని ఒక 40 రోజుల పాటు దీక్షగా సంకల్పం చెప్పుకొని రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు ఉంచుకొని తల వద్ద ఉంచుకొని ఉదయమే సూర్యోదయం కంటే ముందే స్నానం చేసి సూర్యోదయ సమయంలో అర్ఘం విడుస్తూ సప్తాశ్వ రథమారూఢం ప్రచన్నం కష్టవాత్మం శ్వేతపద్మధరం దేవం తం సూర్య ప్రణవం అంటూ అర్ఘ విడవాలి. అంతకుముందు ఆదిత్య ఉదయ పారాయణం చేయాల్సి ఉంటుంది. చివరిలో ఈ శ్లోకం చదువుతూ అర్ఘ విడవాలి. ఇలా 40 రోజులు చేస్తే మీకు గవర్నమెంట్ ఉద్యోగం కానీ గ్రూప్ సర్వీస్ చేసే వాళ్ళు కానీ చేస్తే వాళ్ళకి మంచి ర్యాంకులు సంపాదించి ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు ఆశ్లేష నక్షత్రము. సర్పదోషాలు ఉండేవారు సర్పసూక్త పారాయణ చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. లేదా ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకోండి, సర్పదోషాలు తొలగుతాయి. దృష్టిదోష నివారణకు, సర్వారిష్టాల తొలగడానికి, శత్రుభయాల నివారణకు, కోర్టు కేసుల నుంచి విజయం సంపాదించడానికి, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రజపం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓం సహస్రార హుంఫట్ స్వాహ అనే మంత్రాన్ని 1000 సార్లు జపం కానీ మీ శక్తి కొలత కానీ జపం చేసుకుంటే మంచి ఫలితం. విపరీతమైన సమస్యలు ఉన్నవారు 1000 సార్లు జపం చేసుకోండి. ఇంకా వీలైతే సుదర్శన హోమం కూడా చేయించుకుంటే మంచి శక్తి ఉంటే, లేనిచో సుదర్శన మంత్రాన్ని మాత్రం జపం చేసుకోండి. ప్రతిరోజు ఇలా 40 రోజులు దీక్షతో చేసుకుంటే మీకు శత్రుబాధలు, కోర్టు కేసుల నుంచి విముక్తి లభిస్తుంది. శుభమస్తు.